హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇరవై ఐదు కేజీల బియ్యం మరియు ఏడు రకాల సరుకులు, అలాగే మూడు వేల రూపాయల డబ్బులు, సో ఇవన్నీ కూడా అయితే రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా అయితే అందివ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ యొక్క సరుకులన్నీ కూడా డబ్బులు మూడు వేల రూపాయలతో సహా ఎప్పటి నుంచి మనకు పంపిణీ చేస్తారు, ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరికి ఇవ్వరు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని దయచేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే వీడియోని షేర్ అయితే చేయండి. ఎందుకనంటే చాలామంది మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క బెనిఫిట్ అనేది యూజ్ చేసుకుంటారు కాబట్టి ప్లీజ్ మీరు ఎంతమందికి షేర్ చేస్తారో అంతమంది కూడా ఒకవేళ అవకాశం ఉంటే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఈ యొక్క బెనిఫిట్ అయితే పొందే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ఆ హెల్ప్ చేయండి. మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని మీరు చూస్తూ ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇప్పుడిప్పుడే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితులను బట్టి మనకు మోందా తుఫాన్ ఎఫెక్ట్ పడేటువంటి ఈ యొక్క కోస్తా జిల్లాలు ఏవైతే ఉన్నాయో సో ఈ జిల్లాలలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ని అయితే మనకు జారీ చేసింది వాతావరణ శాఖ. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, సో ఎక్కడైతే ఈ యొక్క పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారో, సో ఏ ప్రాంతాలైతే ముంపుకు గురవుతాయో సో ఆ ప్రాంతాలలో ఉన్నటువంటి పునరావాస కేంద్రాలలో ఉన్నటువంటి వారందరికీ కూడా పునరావాస కేంద్రాలను విడిచి వెళ్ళేటప్పుడు మూడు వేల రూపాయల డబ్బులు, ఇరవై ఐదు కిలోల బి బియ్యంతో పాటు మనకు దాదాపు ఏడు రకాల సరుకులు, నూనె, చింతపండు, మనకు కందిపప్పు, అలాగే మనకు వచ్చేసి ఈ యొక్క రకరకాల పప్పులు, అంటే మనకు నెయ్యి కావచ్చు, నూనె కావచ్చు, బెల్లం కావచ్చు, సో ఇట్లాంటివి నిత్యావసరాలు ఏవైతే ఉంటాయో, తెల్లగడ్డలు కావచ్చు, సో ఇట్లాంటివన్నీ కూడా మనకు ఎండుమిరపకాయలు, ఇట్లాంటివన్నీ కూడా దాదాపు ఒక ఏడు రకాల సరుకులను అయితే మనకు నీట్గా ప్యాక్ చేసి, అలాగే మనకు బియ్యం ఇరవై ఐదు కిలోలు, దాంతోపాటు మూడు వేల రూపాయల డబ్బులు అయితే ఇస్తారు. సో ఎందుకు ఇస్తారంటే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మోందా తుఫాన్ ఎఫెక్ట్తో చాలామంది అయితే మనకు ఇళ్లలో కూడా నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది, ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నెల్లూరు, చిత్తూరు, అలాగే అనకాపల్లి, విశాఖపట్నం ఈ యొక్క ఏరియాస్లో సంబంధించినటువంటి తిరుపతి జిల్లాలు, చిత్తూరు జిల్లాలు, ఈ ప్రాంతం పార్వతీపురం మన్యం, అనకాపల్లి, అలాగే మనకు ఏదైతే ఈ యొక్క flash flood east west Godavari, so ఈ యొక్క ప్రాంతాలన్నింటిలో కూడా అయితే మనకు భారీ వర్షాలు అయితే ప్రస్తుతానికి నమోదవుతున్నాయి. సో మనకు ఈ రోజు నుంచి కూడా భారీ వర్షాలు అయితే వస్తాయి. అనకాపల్లి జిల్లాలో అయితే స్కూల్స్ కూడా ముప్పై ఒకటో తారీఖు వరకు సెలవులు అయితే ఇచ్చారు. సో ఏ రేంజ్లో అనకాపల్లి మీద ఈ యొక్క మోందా తుఫాన్ ఎఫెక్ట్ ఉంటుందో ఒక్కసారి అయితే మీరు ఆలోచించండి. సో కాబట్టి ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాలలో ఎవరైతే ముంపుకు గురవుతారో ఆ యొక్క ఏరియాస్కి సంబంధించి పునరావాస కేంద్రాల్లో నివాసం ఉంటున్నటువంటి ఎవరైతే ఈ యొక్క ఏపీ ప్రజలు రేషన్ కార్డు కలిగిన కుటుంబాలు ఉంటాయో సో అటువంటి వారందరికీ పునరావాస కేంద్రాలు విడిచి వెళ్ళేటప్పుడు ఈ మూడు వేల రూపాయల డబ్బులు అనేది చేతికే ఇస్తారండి, అకౌంట్లో కాదు, డైరెక్ట్ మీ చేతికే ఇస్తారు. మీకు దాంట్లో కూడా అక్రమాలు ఏమి జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు అయితే తీసుకుంటుంది. అలాగే మీకు బియ్యం ఇస్తారు. బియ్యంతో పాటు కొన్ని రకాలైనటువంటి ఆ సరుకులు ప్లస్ కూరగాయలు కూడా అయితే మనకు అందివ్వడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క అప్డేట్ అనేది దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు వీడియోని, అలాగే షేర్ కూడా చేయట్లేదండి. దయచేసి మీరు షేర్ చేస్తే ఈ విషయం అనేక మందికి తెలుస్తుంది. అనేక మంది కూడా ఈ యొక్క వర్షాలలో బయట పనులకి వెళ్ళక, సో చాలామంది కూడా రోజు పని చేస్తేనే కానీ తినలేనటువంటి పరిస్థితుల్లో కొంతమంది ఉంటారు కదా. సో అట్లాంటి వాళ్ళకి ఇది ఎంతైనా ఉపయోగపడుతుంది అనమాట. సో వరుసగా ఒక ఐదారు రోజులు పని లేకుండా ప్లస్ ఇంట్లోకి నీళ్లు వచ్చేస్తే సో బతకడం కష్టంగా ఉంటుంది కదా. సో అందుకని ఈ యొక్క బెనిఫిట్ అనేది అందరూ అయితే యూజ్ చేసుకోండి. ఎవరైతే ఈ యొక్క ఫ్లాష్ ఫ్లడ్ ఏరియాస్లో కానీ లేదంటే మనకు లోతట్టు ప్రాంతాలలో పునరావాస కేంద్రాలకు ఇప్పటికే తరలిస్తున్నారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఎస్డిఆర్ఎఫ్ మరియు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా అయితే ప్రవేశపెట్టింది. సో వీటికి సంబంధించి మనకు ఈ హెల్ప్ లైన్ లైన్ నెంబర్లు కూడా నేను మీకు ఖచ్చితంగా అయితే స్క్రీన్ పైన ఇక్కడ మీకు నేను నోటీస్ చేస్తాను, చూడొచ్చు. మీ యొక్క ఏరియాలో ఎక్కడైతే మీకు సహాయక చర్యలు కావాలో ఆ నెంబర్లకు మీరు మీ యొక్క ఏరియాకి సంబంధించినటువంటి నెంబర్కి కాల్ చేస్తే వెంటనే మీకు ఎన్డీఆర్ఎఫ్ మరియు ఎస్డిఆర్ఎఫ్ బృందాలు ఎవరు ఎవరు మనకు ఖాళీగా ఉంటే వాళ్ళనైతే మీకు అరేంజ్ చేసి మిమ్మల్ని అయితే సేవ్ చేయడం అయితే జరుగుతుంది. సో దయచేసి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే వినియోగం చేసుకోండి. తుఫాను మనకు వచ్చినట్టు ఉంటుంది, కాసేపు తర్వాత మళ్ళీ మనకు హెవీ రైన్ అయితే వస్తుంది, కాసేపు గ్యాప్ ఇస్తుంది. గ్యాప్ ఇచ్చినప్పుడు మనకు వర్షం రావట్లేదు కదా, తుఫాను ప్రభావం పోయింది అనుకునే లోపే మళ్ళీ మనకు విరుచుకుపడుతుంది అనమాట. సో ఇది నేను చెప్పే మాట కాదు, ఆల్రెడీ విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం నుంచి మనకైతే ఇది ప్రఖర్ జైన్ గారు అయితే మనకు ప్రకటించారన్నమాట. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి, బయట అయితే తిరగొద్దు. విద్యా సంస్థలకు కూడా వరుసగా సెలవులు కూడా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి దయచేసి అత్యవసరమైతే తప్ప బయటకైతే ఎవరు వెళ్ళకూడదు. పునరావాస కేంద్రాల్లో మీకు దగ్గరగా ఉంటే సో అక్కడికి వెళితే ఇంకా మంచిది. సో మీకు తెలియజేయడం కోసం వీడియో చేస్తాను. నచ్చితే లైక్ చేసి దయచేసి వీడియోని అందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.